Welcome to Obulesh education. నేను మీ ఓబులేష్ పెద్దలపల్లి. కరెంట్ అఫైర్స్లో అతి ముఖ్యమైన టాపిక్ PSLV C58 జనవరి 1, 2024న ప్రయోగించబడి దిగ్విజయంగా సక్సెస్ఫుల్ అయినటువంటి ఈ PSLV C58 గురించి కరెంట్ అఫైర్స్లో ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ టాపిక్ గురించి క్షుణ్ణంగా మనం తెలుసుకోబోతున్నాం. PSLV C58 XPoSat అనగా పోలారిమీటర్ను ఉపయోగించి ప్రయోగం చేసిన రెండవ దేశం భారత్. మరి మొదటి దేశం ఏదయ్యా అంటే అమెరికా. 2021వ సంవత్సరంలో ఎక్స్పోషాట్ అనగా పొలారిమీటర్ను ఉపయోగించి ప్రయోగం చేసినటువంటి దేశం మనది రెండవ దేశం భారత్. మొదటి దేశం అమెరికా. ఎప్పుడంటే 2021లో. ఇస్రో జనవరి 1, 2024న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ మొదటి ప్రయోగ వేదిక నుంచి, ఎన్నో ప్రయోగ వేదిక నుంచి, మొదటి ప్రయోగ వేదిక నుంచి PSLV C58 ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించింది. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కూడా అప్లై మెథడ్లో వస్తున్నాయి కాబట్టి ప్రతి పాయింట్, ప్రతి ఏరియాను కూడా మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ మొదటి ప్రయోగ వేదిక నుంచి ఈ ప్రయోగాన్ని ప్రయోగించారు. నెక్స్ట్ 44 and 4 metre పొడవు గల PSLV rocket 260 టన్నుల బరువుతో నింగిలోకి వెళ్ళింది. PSLV rocket తొలుత కృష్ణబిలాల పరిశోధనకు ఉద్దేశించిన ఎక్స్రే పోలారిమీటర్ శాటిలైట్ అనగా ఎక్స్పోశాట్తో పాటు కేరళ యూనివర్సిటీకి చెందిన బుల్లి ఉపగ్రహం విశాట్ను రోదసిలోకి పంపింది. ఈ PSLV rocket నుంచి రెండు ఉపగ్రహాలు పంపించారు. అది మొదటిది కృష్ణబిలాల పరిశోధనకు ఉద్దేశించిన ఎక్స్రే పోలారిమీటర్ అయితే దానిని ఎక్స్పోశాట్ అంటాం. రెండవది కేరళ యూనివర్సిటీకి చెందిన బుల్లి ఉపగ్రహం విశాట్. ఈ రెండింటిని వన్ బై వన్ రోదసిలోకి పంపించారు. ఈ విశాట్ బరువు ఎంత అంటే 1 కేజీ బరువు. 1 కేజీ బరువు ఉన్న విశాట్ను ఎవరు ప్రయోగించారు, ఎవరు తయారు చేశారు అంటే కేరళ యూనివర్సిటీకి చెందినటువంటి యువతులు తయారు చేశారు. ఇది బుల్లి ఉపగ్రహం విశాట్ అనున్నది. మరి PSLV సిరీస్లో ఇది 60వ ప్రయోగం. PSLV సిరీస్లో ఇది ఎన్నో ప్రయోగం అంటే 60వ ప్రయోగం. మరియు షార్ నుంచి 92వ ప్రయోగం. షార్ అంతరిక్ష కేంద్రం నుంచి 92వది, PSLV సిరీస్లో 60వది. ఈ ప్రయోగం ద్వారా రెండు ఉపగ్రహాలను రోదసిలోకి పంపించారు. అవి ఒకటి ఎక్స్పోశాట్, రెండు విశాట్. ఎక్స్పోశాట్ ఉపయోగాలు చూద్దాం. ఈ ఉపగ్రహం బరువు 469 కిలోలు. ఇది 5 సంవత్సరాల పాటు సేవలు అందిస్తుంది. ఇది గతంలో ప్రయోగించిన ఆస్ట్రోషాట్తో కలిసి ఖగోళ పరిశోధన చేపట్టనుంది. మరి ఎక్స్పోశాట్ ఉపయోగాలలో పేలోడ్స్ గురించి మనం జాగ్రత్తగా పరిశీలించాలి. ఎన్ని పేలోడ్స్ ఉన్నాయంటే రెండు పేలోడ్స్ ఉన్నాయి. ఒకటి పోలిక్స్, రెండు ఎక్స్పెక్ట్. పోలిక్స్ గురించి చూద్దాం. 8.3 కిలోవాట్స్ ప్రోటాన్లు మరియు ఎక్స్రే శ్రేణిలో ధ్రువ కోణాలను కొలిచేందుకు ఉపయోగం ఈ పోలిక్స్ అనేటువంటి ఈ పేలోడ్. దీనిని RRI, Raman Research Institute, Bengaluru ISRO కేంద్రం నుంచి రూపొందించింది. మరి ఎక్స్పెక్ట్ అనేటువంటి పేలోడ్ గురించి చూస్తే 0.8 నుంచి 15 కిలో వాట్స్ శక్తి పరిధిలో స్పెక్ట్రోస్కోపిక్ సమాచారాన్ని అందిస్తుంది ఈ ఎక్స్పెక్ట్ అయినటువంటి పేలోడ్. దీనిని professor UR Rao space centre రూపొందించింది. ఈ రెండు పేలోడ్లు విశ్వాంతరాల్లో కృష్ణ బిలాలపై అంటే కృష్ణ బిలాలపై లోతుగా అధ్యయనం చేస్తాయి. ఈ ఎక్స్పోశాట్ మెయిన్ ప్రధాన ఉపయోగం ఏంటంటే విశ్వాంతరాల్లో ఉన్నటువంటి కృష్ణ బిలాలపై లోతుగా అధ్యయనం చేస్తాయి. మరియు ఎక్స్రే శ్రేణి గురించి కృష్ణ బిలాలపై, ఎక్స్రే శ్రేణి గురించి కృష్ణ బిలాలపై, ఈ రెండు ఈ ఎక్స్పోశాట్ యొక్క ఉపయోగాలుగా చెప్పవచ్చు. మరి వీశాట్ బుల్లి ఉపగ్రహం అని చెప్పాం కదా, 1 కేజీ బరువు ఉన్నటువంటి బుల్లి ఉపగ్రహం వీశాట్ను కేరళలోని యూనివర్సిటీలోని విద్యార్థినులు తయారు చేశారు. మరి వీశాట్ ఉపయోగాలు ఏంటంటే ఇది కేరళ యూనివర్సిటీ విద్యార్థినులు తయారు చేసిన 1 కేజీ బరువు గల ఉపగ్రహం. మరి దీని ఉపయోగం చూస్తే ఇది కేరళలో మారిన వాతావరణ పరిస్థితులను అధ్యయనం చేస్తుంది. దేన్ని అధ్యయనం చేస్తుందంట? కేరళలో మారిన వాతావరణ పరిస్థితులను అధ్యయనం చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా నోట్ చేసుకోగలరు. Thank you so much.